ఈరోజు ఈ ఎస్సీ వర్గీకరణ జరగడంలో ముఖ్య పాత్ర పోషించిన పద్మశ్రీ అవార్డు గ్రహీత మన మందకృష్ణ గారికి మన బేడబుడగ జంగాల తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మూడు విభాగాలుగా చేసింది. అయితే నేను అన్నగారికి నా యొక్క సూచన ఇస్తున్నా. అన్నగారు, దయచేసి ఈ మూడు విభాగాలుగా చేసేది కాబట్టి ఇందులో మాల నుండి కొన్ని రెండు కులాలను, మూడు కులాలను ఏలో చేర్చి దాదాపు అన్ని రంగాలల్లో అభివృద్ధి చెందిన కులాలు. అయితే సంచార జాతులుగా గుర్తించి ఏలో చేర్చిన దానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఆ దిశగా మేము సహాయ సహకారం అందించిన దానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తే, నాలుగు విభాగాలుగా చేర్చి ఈ మన్నే కంబాల కులాలు ఇంతకుముందు మాల ఉప కులాలుగా ఉన్నాయి కాబట్టి అందులోనే చేర్చి మాకు ఈ 2024 జనాభా ప్రకారం మాకు ఒక 2% కేటాయించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
బాలనరసింహ.
అన్న నమస్కారం అందరికీ. మా జాతి ప్రజలు కోరుకుంటున్నట్టు అందరి ఆశయం మేరకు మీరు మా జాతిని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. నా పేరు ఆంధ్ర శ్రీ వెంకటి, నాది కామారెడ్డి. గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారికి మా ఇల్లు అనక గూడు అనక ఎన్నో ఒడిదుడుకులతో పోరాడి ఇవాళ ప్రత్యేకంగా మన ఇండియాకు చాటి చెప్పిన అన్న ఘనత మందకృష్ణ అన్న గారికి మనకు నమస్కారం. ముఖ్యంగా మా బేడబుడ జంగాలు తెలంగాణ రాష్ట్రంలో మూడో స్థానంలో ఉన్నదన్న, అది మొదటి నుంచి మీరు కూడా గుర్తించారు. బుడగ అన్యాయం జరుగుతుందని కూడా మీరు ఆలోచన చేసి ప్రతి ఎక్కడ జరిగినా ఏ రూపంలో జరిగినా బుడగ జంగాలు ఎందుకు వస్తున్నారని కొంచెం చెప్పిన ఆలోచన మీద కలిగింది. మేము కామారెడ్డిలో చూసినామన్నా ఆ రోజు యాదయ్య సర్వతో మేము చెప్పడం జరిగింది. మీ ముందు మాల మాదిగ సోదరులతో ఉండలేక మేము మీ ద్వారా మేము ఉండలేక మేము ఇంకా పడిపోయాం. ఎందుకంటే చదువులేక ముఖ్యంగా నిజంగా మేము ముందు ఇప్పుడు సార్ చెప్పుకుంటాం. ఇన్ని రోజులు మా కోసం మా అందరి కోసం కృషి చేసినందుకు సంతోషం. ప్రభుత్వం గుర్తించి ఏ గ్రూప్ లో మీరు మీ దృష్టిని బట్టి ఏ గ్రూప్ లో చేర్చాలని ఇంకా మరొకసారి సంతోషం వ్యక్తం చేస్తున్నామని 2% రిజర్వేషన్ ఇప్పించాలని పంగడ కులాన్ని మన్య కులాన్ని మీరు అన్నట్టుగా మీరు పోరాడుతున్న పద్ధతి ప్రకారం మీరు వెంట ఉంటామన్నా మీరు వేరే జనాలు మీ దృష్టిలో ఉంచి మీతో మమ్మల్ని తీసుకెళ్లాలని మరొకసారి కోరుతున్నాను.
బుడగ జంగం అని చెప్పుకోలేని పరిస్థితిలో, మాదిగలో అని చెప్పుకోలేని పరిస్థితిలో మందకృష్ణ మాదిగ అని పేరు పెట్టుకున్న రోజే ఆ రోజే అనుకున్నాం, మరో అంబేద్కర్ మన తెలంగాణలో పుట్టినాడు. అంబేద్కర్ మేము చూడలేదు, మరో అంబేద్కర్ గా మేము చూస్తున్నాము అని ఎప్పటికీ మా పిల్లలకు చెప్పుకుంటున్నామన్నా. ఇప్పుడిప్పుడే మిమ్మల్ని ఆదర్శం తీసుకునే మా పిల్లల్ని.